Hello friends, welcome to my channel. Friends, మనకి తిరుపతిలో ఉన్నటువంటి టీటీడీకి సంబంధించినటువంటి సంస్థ శ్రీ లక్ష్మీ శ్రీనివాస మ్యాన్ పవర్ కార్పొరేషన్ నుంచి అవుట్ సోర్సింగ్ బేసిస్ కింద మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఎటువంటి ఎగ్జామినేషన్ ఫీ లేకుండా ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసి జాబ్స్ అయితే ఇస్తున్నారు. నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, మీరు చివరి వరకు చూసి అప్లై చేయండి. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు MBA, MCA, MA sociology, MBA plus, MCA plus వంటి పర్టికులర్ ఆన్లైన్ డిగ్రీ ప్రోగ్రామ్స్ని మీకోసం ఆఫర్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే మీరు ఆన్లైన్లో ఈ పర్టికులర్ క్లాసెస్కి అటెండ్ అయ్యి రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే సర్టిఫికేట్స్ అయితే పొందవచ్చు. ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చేత మీకు లైవ్ మాస్టర్ క్లాసెస్ కండక్ట్ చేస్తారు. లైవ్ ఆర్ రికార్డెడ్ క్లాసెస్ అన్నీ, లెక్చర్స్ అన్నీ కూడా మనకి టాప్ ఫ్యాకల్టీ చేత మనకి చెప్పించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా 100% ఆన్లైన్ క్లాసెస్ అనమాట. మీకు సంబంధించిన మెటీరియల్స్ అన్నీ కూడా ఆన్లైన్లోనే మీకు పంపించడం జరుగుతుంది. మీరు మొబైల్ ఫోన్ ద్వారా ఈ కోర్సెస్ అన్నింటినీ కూడా యాక్సెస్ చేయొచ్చు. చాలా చాలా తక్కువ ఫీజుతో మీరు ఈ కోర్సెస్ అన్నింటినీ కూడా మీరు పొందవచ్చు. సో దీనికి సంబంధించి మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్పై క్లిక్ చేసి ఇప్పుడే మీరు అడ్మిషన్ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. ఫ్రెండ్స్, మనకి తిరుపతిలో ఉన్నటువంటి టీటీడీకి సంబంధించినటువంటి సంస్థ శ్రీ లక్ష్మీ శ్రీనివాస మ్యాన్ పవర్ కార్పొరేషన్ తిరుపతి నుంచి అఫీషియల్గా మనకి కొన్ని పోస్టులకి సంబంధించిన అవుట్సోర్సింగ్ ఉద్యోగాల భర్తీ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ పోస్టులకి సంబంధించి 1 అక్టోబర్న ఓకే మనకి శ్రీ పద్మావతి చిల్డ్రన్ హార్ట్ సెంటర్ నుంచి మనకి ఇంటర్వ్యూ చేసి జాబ్స్ అయితే ఇస్తారు. Heart transplant coordinator, echo technician, anaesthesia technician, senior physician assistant, junior physician assistant, perfusionist అనేటువంటి పోస్టులకి సంబంధించి మెడికల్ విభాగంలో బీఎస్సీ నర్సింగ్, అలాగే బీఎస్సీ ఫిజిషియన్ అసిస్టెంట్ చేసినటువంటి వారు, బీఎస్సీ ఎకోకార్డియోగ్రఫీ చేసినటువంటి వారు, బీఎస్సీ అనస్థీషియా టెక్నాలజీ చేసినటువంటి వారు, BSc physician assistant course CT surgery చేసినటువంటి వారు, BSc nursing with DIP in physician assistant course చేసినటువంటి వారు, బీఎస్సీ ఇన్ పర్ఫ్యూషన్ టెక్నాలజీలో సో దీనికి సంబంధించి కోర్స్ చేసినటువంటి క్యాండిడేట్స్ 18 నుంచి 35 సంవత్సరాల మధ్య వయసు ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. పోస్టులను అనుసరించి 21,500 రూపాయల నుంచి 66,500 రూపాయల వరకు శాలరీస్ అయితే ఉన్నాయి. మొత్తం 8 పోస్టులు అయితే రిలీజ్ చేశారు. సో 18 నుంచి 30 సంవత్సరాలతో పాటు ఇక్కడ మనకి కొన్ని పోస్టులకి 3 సంవత్సరాలు, మరికొన్ని పోస్టులకి 5 సంవత్సరాలు అనుభవం కలిగి ఉండాలని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్స్కి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. సో మీరు అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసి 1 అక్టోబర్ 2024న వారు చెప్పినటువంటి వెన్యూ ఏదైతే ఉందో తిరుపతిలో ఉన్నటువంటి శ్రీ పద్మావతి చిల్డ్రన్ హార్ట్ సెంటర్కి మీరు ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వాలి. ఇవన్నీ కూడా అవుట్సోర్సింగ్ బేసిస్ కింద భర్తీ చేస్తున్నారు. ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేయడం జరుగుతుంది. మంచి శాలరీస్ అయితే ఉన్నాయి. సో మీకు కనుక క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా మీరు ఈ పోస్టులకి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకోండి. సో వీటికి సంబంధించిన నోటిఫికేషన్ అండ్ అప్లికేషన్ పీడిఎఫ్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకుని అప్లై చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.